హోంగార్డు చెన్నుపల్లి కాశయ్య ఆధ్వర్యంలో నిరుపేద వృద్ధ మహిళలకు నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశారు. సబ్కా మాలిక్ ఏక్ హై, అందరి దేవుడు ఒక్కరే అనే నినాదంతో మానవ సేవే మాధవ సేవగా భావించి మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నిరుపేద పేద ప్రజల చెంతకు చేరాలనే ఉద్దేశంతో అనునిత్యం ప్రతిరోజు ఏదో ఒక సేవా కార్యక్రమంతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో భాగంగా నేడు మార్కాపురం మండలం గజ్జలకొండ గ్రామంలో ఎస్సీ కాలనీలో నివసిస్తున్నటువంటి జమల్వడుగు బాలనాగమ్మ అనే వృద్ధ మహిళకు ఏ పని చేసుకోలేక ఎటువంటి జీవనాధారం లేక వచ్చే పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తూ బ్రతుకు జీవనం దుర్భరంగా మారడంతో నేనున్నానంటూ తక్షణమే స్పందించి క్రిస్మస్ పండుగ సందర్భంగా కటకం రాము, దేవరపల్లి కల్పన ఆర్థిక సహకారంతో బాలనాగమ్మకు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకుని అందజేశారు.